హాయ్ అండి, ఈరోజు మా వారు చేపలు తీసుకొచ్చారండి. అయితే ఆ చేపలు నీట్గా చేసేసి పులుసుకి రెడీ చేద్దాం అనుకుంటున్నానండి. అయితే మా విలేజ్ స్టైల్లో చేపల పులుసు ఏ విధంగా ఉంటుందనేది మీకు షేర్ చేయాలని, మీ అందరికీ తెలియపరచాలని ఈ వీడియో తీస్తున్నానండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాని నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టేశానండి. సో ఫస్ట్గా పచ్చిమిర్చిని అయితే వేస్తున్నానండి. తరువాత ఉల్లిపాయలు, తరిగి ఉంచిన ఉల్లిపాయలు అయితే వేస్తున్నామండి. తర్వాత టమాటాలు. సో ఇవన్నీ వేసిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత మనం ఎంతైతే కారం తీసుకుంటామో మనకి తగినంతగా కారం అయితే వేసుకోవాలి. నాన్ వెజ్లోకి అయితే ఖచ్చితంగా మేము కారం అయితే ఎక్కువగానే వాడతామండి. తరువాత కరివేపాకు వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తానండి. మా విలేజ్లో మాత్రం ఇలానే చేస్తారండి, అన్నీ కలిపేసి పెడతారండి. ఇప్పుడు మొత్తం చేపలకి ఉప్పు, కారం, నూనె, మొత్తం సాల్ట్ అంతా కూడా బాగా పట్టేటట్టుగా ఒకసారి చేపలన్నింటినీ కూడా బాగా కలపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా చేపలకు పట్టేటట్టుగా బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి చేత్తో మొత్తం అంతా చేపలకు పట్టేటట్టుగా చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం చింతపండు ముందుగానే నానబెట్టి ఉంచానండి. ఈ చింతపండుని జ్యూస్ తీసి చేపల్లో వేసేస్తామండి. చింతపండు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఏం లేదండి, ఇదంతా మామూలుగా మళ్ళీ కలిపేసి స్టవ్ మీద పెట్టేసి బాగా దగ్గర పడే వరకు, చిక్కగా అయ్యే వరకు చేసేయాలండి. అంతే అండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోద్ది. ఇంకా గుమగుమలాడే చేపల పులుసు రెడీ అండి. ఇది మా విలేజ్ స్టైల్లో చేస్తామండి. మీ విలేజ్లో మీరు ఎలా చేస్తారనేది మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. మేము చేసే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకున్న వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you watching for my video. Okay friends, ఇప్పుడైతే అన్నీ రెడీ చేస్తాం కదా, ఇప్పుడైతే స్టవ్
ఓకే అండి, గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అంటున్నారు మా వారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you watching for my video.